BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కొత్త బ్లాక్లో ఉన్న పరికరాల భద్రత కోసమే తాళం, ఓటి ఓల్డ్ బ్లాక్లోనే ఉన్నాయి. తప్పుడు సాంకేతికలు ఇవ్వరాదు. ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి. కొత్త బ్లాకుల్లో ఉన్న పరికరాల భద్రత కోసమే 100 పడకల ఆసుపత్రికి తాళం వేసిందని, పాత బ్లాక్లో ఓటీలోనే ఉన్నాయి కాబట్టి అక్కడ వైద్య సేవలు అందిస్తున్నారని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. పట్టణంలోని స్థానిక ఆసుపత్రిలో ఎమ్మెల్యే అధ్యక్షతన వైద్యులు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులతో కలిసి హెచ్డిబి కమిటీ సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియా సమావేశంలో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఆసుపత్రిలో ప్రస్తుతం ఓటీ ఓల్డ్ బ్లాక్లోనే కొనసాగుతున్నాయని, కొత్త బ్లాక్లో ఉన్న పరికరాల భద్రత కోసం సిబ్బంది గదికి తాళం వేశారని, దీన్ని కొందరు ఆసుపత్రికి తాళం వేశారని తప్పుడు ప్రకటనలు చేయడం మంచి పద్ధతి కాదన్నారు. నిన్నటి రోజు నాడు ఆసుపత్రిలో 7 డెలివరీలు, ముగ్గురికి ఎమ్మెల్సీ, ఓపీ 79 మందికి సేవలు అందించారని, అలాగే ఒక పోస్టుమార్టం కూడా చేశారని వివరించారు. రాష్ట్రంలోని ఎమ్మిగనూరు ఆసుపత్రి డెలివరీల్లో మొదటి స్థానంలో నిలిచిందని స్పష్టం చేశారు. క్రిటికల్ కేర్ యూనిట్ కేంద్రం కోసం ప్రతిపాదన పంపించడం జరిగిందన్నారు. ఆసుపత్రిలో కావాల్సిన సిబ్బందిని పూర్తి చేస్తున్నట్లు తెలిపారు. తప్పుడు సాంకేతికతలు ఇవ్వకుండా ప్రజలకు మంచి జరిగే విషయాలు కూడా ముందుకు తీసుకెళ్లాలని ఆయన సూచించారు. ఈ సమావేశంలో సూపరింటెండెంట్ సుధా, వైద్యులు మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
ఈ హాస్పిటల్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ హాస్పిటల్ హ్యాండ్ ఓవర్ చేసినప్పటికీ ఇప్పుడు చూస్తే మీకు ఇక్కడ మనకు ఒక సర్జికల్ ఆర్థోపెడిక్ డాక్టర్ ఉన్నారు, మల్లికార్జున గారు. వారికి ఎక్విప్మెంటే లేదు ఇప్పుడు ఈ రోజుకి. వారు ఆర్థోపెడిక్ డాక్టర్, ఎక్విప్మెంట్ లేకపోగా మీరు గత ప్రభుత్వాలు దాదాపుగా ఏమాత్రం చర్యలు తీసుకోకపోగా ఒక ఆర్థోపెడిక్ డాక్టర్కి ఇక్కడ సర్జరీలు చేయాలంటే ఓటీలు లేవు, ఎక్విప్మెంట్ లేదు, వారు ఏ రకంగా సర్జరీలు చేయగలరు? నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడికి వచ్చినప్పుడు మనకు రాష్ట్రంలోనే హయ్యెస్ట్ డెలివరీస్ చేసే హాస్పిటల్ మన సిహెచ్సి ఎమ్మిగనూరు. సో గైనకాలజీకి సంబంధించినప్పుడు మీకు లోడ్ ఎక్కువ ఉంది. ఆ లోడుతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మనకు అడిషనల్గా ఉండేటువంటి వార్డ్స్ కానీ బెడ్స్ కానీ అక్కడ ఉన్నటువంటి ఓటీ కూడా మనకు ప్రత్యేకంగా కావాలా, దానికి తగ్గట్టు ఉండాలని చెప్పి ఈరోజు ఇటువంటి సర్జన్స్ కానీ అనస్థిస్టులు కానీ ఇక్కడికి వచ్చినప్పుడు, అదే రకంగా డాక్టర్స్ ఏదైతే గైనకాలజీ డిపార్ట్మెంట్ మనం స్ట్రెంగ్తన్ చేయడానికి ఏదైతే ఉన్నటువంటి ఆఫ్తాల్ కావచ్చు, ఈఎన్టీ కావచ్చు, సివిల్ సర్జన్ కావచ్చు, ఇక్కడ సర్జరీ కావచ్చు, వాళ్ళకు సంబంధించినటువంటి బెడ్స్ కానీ పోస్ట్ ఆపరేటివ్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్.
చేసిన తర్వాత దీన్ని ఒక పద్ధతి ప్రకారంగా మనం అన్నీ కూడా సెట్ చేసుకుంటూ డాక్టర్స్ వారి వారి డిపార్ట్మెంట్ సంబంధించిన డాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు వారి యొక్క ఆపరేషన్స్ కావచ్చు, వారి యొక్క విధులని, వారి యొక్క కార్యక్రమాలు చేసుకునే విధంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈరోజు హాస్పిటల్లో. నేను ప్రత్యేకంగా చెప్పేది ఏమంటే ఎమ్మిగనూరు ప్రజలకందరికీ ఇక్కడ మనకు ఒక ఫిజిషియన్ అవసరం. నా ఫిజిషియన్ గురించి కూడా నేను ఇమ్మీడియట్గా ఏదైతే వేకెంట్ ఉందో దాని గురించి కూడా ట్రై చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్లో ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ మినిమం ఏదైనా కానీ ఒక ఫిజిషియన్ ఉంటే బ్రహ్మాండంగా మేనేజ్ చేయగలరు. దాంతో కాకుండా ఇప్పుడు మనకు మంచి టీం ఉన్నారు డాక్టర్స్ అందరూ కూడా. నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లతోటి ఎవరైతే డాక్టర్స్ శ్రద్ధ పెట్టి ఈరోజు పనిచేసే వాళ్ళు కూడా ఏదో జరుగుతూ ఉంది తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళు కూడా కంగారు పడి చేసేటువంటి పనులు. ఈరోజు మనది రాష్ట్రంలోనే నెంబర్ 1 పొజిషన్లో ఉంది మన ఎమ్మిగనూరు హాస్పిటల్ డెలివరీస్ గైనకాలజీ డిపార్ట్మెంట్లో రికార్డ్ పరంగా. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఏదైతే మంచి జరుగుతుందో దాన్ని చెప్పుకోవడంలో మనం విఫలమైతే ఊరికే తప్పుదోవ పట్టించేటట్టు ప్రెస్ మీట్లు పెట్టి ఇక్కడ ఏదో జరిగిపోతుందని చెప్పి ఒక రాంగ్ మెసేజ్ పోకూడదని చెప్పి ఈరోజు నేను ఈ వివరాలని మీకు చెప్పడం జరుగుతుంది. ఈ హెచ్డిఎస్ మీటింగ్ ద్వారా ఏదైతే ఉన్నటువంటి మాకు కొన్ని చిన్న చిన్న ల్యాప్సెస్ కూడా గత ప్రభుత్వాలు ఏదైతే వారసత్వంగా ఇచ్చిన సమస్యల్ని కూడా పరిష్కరించడానికి ఈ హాస్పిటల్లో మీకు మళ్ళీ ఒక్కసారి పత్రికాముఖంగా చెప్తున్నాం. టోటల్ గైనకాలజీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ పాత హాస్పిటల్ ఉండేదాన్ని మొత్తం ఇక్కడికి మనం త్వరలోనే షిఫ్ట్ చేస్తున్నాం. ఎక్కడైతే ఈరోజు ఆ షిఫ్ట్ చేసే ప్రక్రియలో భాగంగా నేను చెప్పిన ఆపరేషన్ థియేటర్లో ఫ్యూమిగేషన్ అనేది మనం ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఓటీలు జరిగేటప్పుడు మనకు ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే ఆ ప్రక్రియ జరిపే తీరాల. ఆ జరిపేంత వరకు అక్కడ జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ ఎక్విప్మెంట్ కోసము వాళ్ళ ఎక్విప్మెంట్ కాస్ట్లీ ఎక్విప్మెంట్ ఇక్కడ ఉందని చెప్పి ఇక్కడ తాళం వేస్తే హాస్పిటల్కే తాళం వేశారని తప్పుదోవ పట్టించడం అనేది తప్పు అని చెప్తుంది. ఇక్కడ ఏ తప్పుడు ప్రచారం తాళాలు వేసుకున్నారు, ఆర్భాటంగా ప్రారంభించారు, ఇక్కడ ఏమీ జరగడం లేదనే ఈ తప్పుడు సంకేతాలు దయ ఉంచి ఇటువంటి తప్పుడు ప్రెస్ మీట్లు తప్పుడు మాటలు మాట్లాడకుండా ప్రజలు కూడా వీటివంటి మాటలు నమ్మకండి అని చెప్పి తెలియజేయడానికి ఈరోజు మీకు అందరికీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.